సరే.
అది అసలు తణుకు తాలూకా పాలూరు గ్రామం అండి. చదువు అయితే భీమవరం అండి. పియూసీ చదివానండి. పీయూసీ కన్ డిస్కంటిన్యూడ్ పైగా. తర్వాత I T I motor mechanic I T I చేశానండి కాకినాడలో. చిన్నప్పటి నుంచి ఏంటంటే మా ఫాదర్కి ఇంట్రెస్ట్ ఎక్కువ అండి కోళ్ళు. దాని మీద ఏంటంటే ఆయనతోటి పాటు ఆ ఇంట్రెస్ట్ నాకు వచ్చింది. మా బ్రదర్స్కి ఇద్దరికి ఆ ఇంట్రెస్ట్ లేదండి. వాళ్ళిద్దరూ డాక్టర్స్ అండి. నేనేమో మోటార్ మోటార్ మెకానిక్ అండి.
సరే.
పద్దెనిమిది ఇరవై సంవత్సరాల్లో మొదలైందండి.
ఆ!
అంతకు ముందు నుంచి కూడా మా ఫాదరు ఈ డింకీ కోళ్ళని పెంచడం, పందాలు వేయటం ఆయనకి సరదా. ఆ చందనంలో ఆ డింకీ కోళ్ళని తయారు చేసేటప్పుడు మధ్యలో ఏంటంటే వాటిని వాకింగ్ చేయమని చెప్పేవారు. ఆ కోళ్ళనేమో అటు ఇటు తిప్పేవాళ్ళు అండి. అలాగే మాకు ఆ సరదా అలా నాకు వచ్చిందండి ఆ సరదా. అప్పుడు కత్తి పందాలు వేసేవాళ్ళు అండి, డింకి పందాలు వేసేవాళ్ళు.
ఆ!
ఎక్కువ పెంచడం ఎవరికొకరు మన దగ్గర నుంచి బాగా దెబ్బలాడదని పట్టుకెళ్ళి వాళ్ళు పందాలు వేసేవారండి. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా వెళ్ళి పందెం వేయటం తక్కువ అండి. ఫ్రెండ్స్ ఉండేవారు, వాళ్ళు ఎవరొకరు బాగా దెబ్బలాడని పట్టుకెళ్ళి వాళ్ళు వేసేవారు. ఇప్పుడు కూడా అంతేనండి, నేను పెంచడం వరకే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటం ఇదేనండి.
ఆ! ఆ!
కాకినాడలో ఉండగా వేసామండి పందెం. ఒక అప్పట్లో ఈ బర్మాలని ఉండేయండి.
ఆ!
అది మా ఫాదర్ ఎవరి దగ్గర నుంచో తీసుకొచ్చారు ఒక పెట్టని. ఆ పెట్ట ద్వారా పిల్లలు చేయించి దాన్ని నేను తీసుకెళ్ళి పందెం వేసానండి. కన్ను పోయిందండి.
హ్మ్.
కన్ను పోయిన తర్వాత పందెం వేసాను, దాన్ని కొట్టిందండి.
హ్మ్. ఓహ్! సూపర్.
ఇంకో పందెం వేసాను, అది కొట్టిందండి.
హ్మ్. ఆహా!
రెండు తర్వాత ఎవరో నాన్నగారి స్నేహితులు దాన్ని నువ్వు రెండో కన్ను కూడా పోగొట్టేస్తావు అది ఇది అని చెప్పేసి పట్టుకుపోయి వాళ్ళు బ్రీడింగ్ చేయించడం మొదలెట్టారండి.
హ్మ్.
అక్కడి నుంచి మనకి పెంపకం అది.
ఆ!
అక్కడి నుంచి నేను ఈస్ట్ గోదావరి అడాప్టెడ్ అండి, దత్త దత్తత వెళ్ళా మా పెత్తల్లి గారికి. అక్కడ కూడా మాకు వెనకాల ఇల్లు చుట్టూ కొబ్బరి తోటలు అయ్యానండి. అక్కడ మా ఫాదర్కి ఆయనకి పెంచడం ఇంట్రెస్ట్ సరదా. అక్కడ పెరిగాండి.
ఆ!
అక్కడ తయారైన వాళ్ళు వీళ్ళు వచ్చి పట్టుకెళ్ళి పందాలు వేసేవారు. అలా స్టార్ట్ అయిందండి ఈ కోళ్ళ పందాలు వేయటం. కాకినాడలో ఉండగా చాలా కోళ్ళు దెబ్బలాడి ఉన్నాయి, బాగా పోటాడి బాగా కొట్టి.
ఆ!
సత్యంగారు అని ఒక బ్రహ్మంగారు ఉండేవారు. ఆ కోళ్ళని ఆయన తయారు చేసేవారండి. ఆయన పట్టుకెళ్ళి ఆయన పందాలు వేసేవారు. ఇంకోతను సూర్యరావు అని అండి, అతను ఒక అతను ఉండేవాడు. ఆయన కూడా మనకి పట్టుకెళ్ళి పందాలు వేసేవాడు అండి.
రు
ఇలాగ తయారు చేస్తే పందెం కొట్టేస్తుంది అనేది ఎవరు గ్యారంటీ ఉండదండి. దాని స్కిల్ ఉండాలండి.
ఆ!
స్కిల్ ఉంటేనే మీకు తయారు ఉపయోగపడుతుంది.
హ్మ్.
మీరు స్కిల్ లేని కోడిని తయారు చేసినా ఉపయోగం ఏమి ఉండదండి. దానికి ఒరిజినల్గా దాని టాలెంట్ ఉండాలి, స్కిల్ ఉండాలి. అవతల ఉన్న వాళ్ళు కూడా అంత స్కిల్ ఉన్న వాటిని వేస్తారు. అందులో బాగా ఈ పూర్వం ఆ జాతులు సెలక్షను ఈ ఈ అప్పట్లో పూర్వం పల్లెటూరుల్లో గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారండి కోళ్ళని పెంచేవాళ్ళు. అవి కూడా రెండు మూడు కోళ్ళని పెంచేవారండి. ఇప్పుడు వేలాది మంది వచ్చారు ఈ కోళ్ళ పందాల్లోకి, వేలాది మంది పెంచుతున్నారు. కోళ్ళని కూడా ఒకటి రెండు కోళ్ళు పెంచేవాళ్ళు వందల మీద పెంచుతున్నారండి. అప్పటికప్పటికి అంతా తేడానండి. అన్ని రంగులు ఉండేయండి కోళ్ళు. నేను పెంచడం మొదలెట్టిన తర్వాత నా దగ్గర నెమళ్ళు ఉండి, మైలాలు ఉండి, రసంగులు ఉండి, కాకులు ఉండి, ఎక్కడెక్కడి నుంచో జాతులు తీసుకొచ్చి జాతుల్ని సంపాదించాలనే కోరిక ఎక్కువ ఉండేదండి నాకు. ఎక్కడ మంచి జాతి ఉందంటే అక్కడికి వెళ్ళటం, అమ్మితే కొని ఉండండి, లేకపోతే ఏదో స్నేహరీత్యా ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ద్వారా తెచ్చి ఆ జాతుల్ని పెంచేవాడిని అండి. ఇప్పటికీ అదే సరదా అండి. పని నాకు పని వేయటం పెద్ద సరదా ఏం కాదండి. ఆ జాతుల్ని పెంచడం, బాగా దెబ్బలాడే వాటిని ఎవరికో ఫ్రెండ్స్ వచ్చి ఇది బాగా దెబ్బలాడుతుంది, పట్టుకెళ్ళి దెబ్బలాడుతుంది అంటే పట్టుకెళ్ళి దెబ్బలాడించుకొని చెప్పి చెప్పటం అండి. అప్పట్లో ఎక్కువ బర్మా ఉండేయండి, ఇరా ఈ కగర్లు ఉండేయండి, ఇరాన్ కగర్లు మా ఫాదర్ వాళ్ళు టైంలోనే టేకర్లు కూడా ఉండేయండి.
ఒక లక్ష
బర్మాలు ఇంచుమించు నా దృష్టి అయితే వైల్డ్ ఇవ్వండి అక్కడ పెంపకం. అవి స్పీడ్ ఎక్కువ అండి కోళ్ళు, కోళ్ళు కూడా యాక్టివ్నెస్ బాగా ఎక్కువ అండి. మన ఇండియన్ బ్రీడ్స్ ఈ కగర్లు టేకర్లు ఇవి బండజాతులు అండి, బాగా మోటల సైజులు మంచి బోన్ పవరు తోటి ఉండి అవి మీకు పందెం టైం ఎక్కువ తీసుకునేదండి. రిజల్ట్కి మన కుస్తీ టైపు బాగా ఎక్కువ టైం తీసుకునేదండి. పొద్దున్న వదిలితే సాయంత్రం అయ్యేదండి.
ఆ.
ఒక్కొక్కప్పుడు ఆ వేళ తేమలేకపోతే మర్నాడు కూడా దెబ్బలాడించేవారండి వాటిని.
ఆ.
అంత అవన్నీ కొంచెం బండ జాతులండి. ఈ బర్మా అన్నవి కొంచెం షార్ప్నెస్ ఎక్కువ అండి, యాక్టివ్నెస్ ఎక్కువ, తొందరగా కాటాలు కొట్టేయటం, స్పీడ్గా ఇచ్చేయటం. దాంతో ప్రతి వాళ్ళు రేజాలు, మెయిన్ రేజాల్లో కొంచెం యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటాయండి, ఫ్లయింగ్ కెపాసిటీ బాగుంటుంది అట్లది. వాటిని ఇప్పుడు మన వాళ్ళు అందరూ వాటిని బ్రీడ్ చేసి ఆ పాత జాతులు ఇవన్నీ వీటికి వాటికి మిక్స్లు చేసుకుని రేజాలు మిక్స్ చేసుకుని ఇప్పుడు బాగా వాటి క్వాలిటీని కత్తులకి బాగా పెంచి ఇచ్చేస్తున్నారండి.
ఉమ్. సార్.
బెస్ట్ క్వాలిటీ అంటే మీకు పది పిల్లలు దిగితే అందులో రెండు వాటికే ఆ టాలెంట్ రావచ్చు, కానీ ఎనిమిది ఫెయిల్ అవ్వచ్చు, ఎనిమిది ఎనిమిది వాటికి రాకపోవచ్చు అండి, రెండు మూడు వస్తాయి అందులో. అంటే మీకు బ్రీడ్ క్వాలిటీలో ఎక్కువ శాతం మనకి ఫైటింగ్ వచ్చి జాతులను ఎంచుకునేవారండి. పది పిల్లలు దిగితే ఆరు ఏడు పోటాడి వచ్చినాయి అనుకోండి, అది ఆ పెట్టని ఆ సెలక్షను అటువంటి పెట్టలని పోషించుకునేవారండి. పుంజు కంట పెట్టకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు.
సార్.
ఇచ్చేసామంటే బర్మాయి బాగా కురసలు ఉంటాయండి.
ఆ.
చిన్న మొక్కలు వేసుకుని కొరతలు ఉంటాయి, స్పీడ్ ఎక్కువ. ఈ మన లోకల్ బీడ్స్, పూర్వం ఇండియన్ బీడ్స్ అసీల్స్ అనేవి మోటలు, కాళ్ళు కూడా లావు, అంటే అన్నీ కాదండి, కొంచెం మోట ఎముకలు ఎముక పుష్టి గల కోళ్ళు అండి. సైజు ఈ తల మాడులు పెద్ద, మెళ్ళగిళ్ళు మంచి పుష్టిగా ఉండి ఇవి ఉండి అండి.
హ్మ్.
అవి ఈ రేజాలకి వాటికి మన మన సీల్స్కి తేడా అండి. టేకరాలు అనేవి ఎక్కువ డేగలే ఉండేయండి. వాటికి ఇరవై మూడు సైజులు ఉండి, కాళ్ళు సరిపడి కాళ్ళు ఉండేయండి. ఈ గంగడోలు వేసుకుని తమ్ములు వేసుకుని ఉండేయండి. మాడు బాగా పెద్దది ఉండి ఉండి. కగర్లు ఇరాన్ కగర్లకి అయితే ఈ నెత్తి మీద కొంచెం లైట్ తెల్ల చుక్కలు పెట్టలు కన్నట్లకి ప్రతిదానికి తెల్ల తెల్ల స్పాట్స్ వచ్చేయండి. అది ఖచ్చితంగా అది మీకు ఆ జాతి లక్షణం అండి. ఇరాన్ కాకర్లని ఉండి అంటే కాకులు, వాటికి ముక్కులు కొంచెం పొడుగుండి అవి కూడా ఇరవై నాలుగు సైజులు అయ్యి సైజులు మూటలు ఉండి.
సార్.
రెక్క కొంచెం కత్తి పందాలు సరదా ఉన్న వాళ్ళకేమో రెక్కలు బారు సాపు ఉండాలంటారండి. ఈ డింకీ కోళ్ళకి రెక్క సాపులు తక్కువ ఉంటాయండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ రెక్క సాపులు తక్కువే ఉంటాయి. ఇలా చిప్ప రెక్క ఉంటుందండి. వీటికి లాంగ్గా ఉండి తోక మీద కంటే పైకి వస్తాయి. ఈ రేజాలు కూడా తోక చివరి కంటే తోక పై కంటే ఎక్కుతాయండి. మన పూర్వపు కోళ్ళకైతే అంతంత రెక్కలు ఉండి కదండి. అంటే ఒక్కొక్కళ్ళు నమ్మకం ఒక్కొక్కటి ఉండే. రెక్క పెద్దది ఉండేటప్పటికి ఎగిరినప్పుడు గాలి ఎక్కువ పోసుకుని రెక్కలు ఎక్కువ స్ట్రైన్ అవుతాయి అనేవారు. ఈ చిన్న రెక్క ఉంటే ఇలాగ ఉండి చిప్పలా ఉండి అండి. అవి ఏంటంటే గాలి ఆ తక్కువ దాంట్లోనే గాలి బాగా పోసుకునేది, ఎక్కువ స్ట్రైన్ అవ్వు అని చెప్పి అనేవారు. వాళ్ళ అనుభవాలు ఎవరి అనుభవాలు వాళ్ళు అండి. స్కేలింగ్ అంటే అండి ఒకదాని కాలికి ఒకదాని కాలికి సంబంధం ఉండదు. ఈ మూడు బద్దీల కింద వచ్చి సెంటర్ లైను వచ్చి మన వడ్ల గింజల్లాగా అలాగ పొలుసు ఉండేది. ఈ పక్కన ఈ పక్కన లైన్స్ ఉండి ఏదో వచ్చి అవి కొంతమంది లైక్ చేసేవారండి. అవి స్పీడ్గా పోటాడతాయని ఒక నమ్మకం. పలకాలు ఉండేదండి. పలకాలు ఉండి ఈ గోళ్ళు సైడ్ కొంచెం ఎడ్జెస్ ఎదరికొచ్చి ఉండి సెంటర్లో కొంచెం డౌన్ ఉండేది. అదొక అది లైక్ చేసేవాళ్ళు, అవి లైక్ చేసేవారండి. రౌండ్ కాలు కంటే ఎక్కువ వీటిని ఎక్కువ లైక్ చేసేవారండి. కొన్ని మొసలి పులుసు టైపులో గరికి గరికాలు ఉండేయండి. ఒక ఒక్కో దాన్ని బ్రీడ్ లక్షణం ఒక్కొక్క రకం అండి. పసుపు రంగు కాలు మేము నేను పెద్ద లైక్ చేయనండి.
ఎక్కువ ప్రయారిటీ.
వైట్ లెగ్ ఉండి పేడుకాలన్నా ఉండాలి, లేకపోతే సెంటరు లైను సెంటర్ లైన్ బాగుండేది లైక్ చేస్తానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలు మోట ఉండకూడదండి, సరిపడి కాలు ఉండి బద్దకాలు ఉండాలి.
మీ హ్మ్.
ఎక్కువ బర్మాలు కొట్టినాయండి నా దగ్గర.
హ్మ్.
రేజాలు క్రాస్ చేయించినయే బాగా పోటాడియండి ఎప్పుడు నా దగ్గర.
హ్మ్.
అప్పుడేంటి ఇప్పుడు కూడా ఆ రేజాలు మిక్సీ చేసినవే బాగా పోటాడియండి నా దగ్గర.
హ్మ్.
దాని సైజుని బట్టి దాని వెయిట్ చూస్తామండి. ఆ బోన్ పవర్, బోన్ ఉన్నదానికి ఆటోమేటిక్గా వెయిట్ ఎక్కువ ఉంటుంది. సైజుని బట్టి కూడా మనం వెయిట్ అండి. మరి చిన్నదానికి మరీ ఎక్కువ వెయిట్ పెంచామనుకోండి పోటాడలేమండి. దాన్ని సర్టన్ దాని కెపాసిటీ ఎంత ఉంటే మనకు పోటాడుతుంది అనుకుంటే ఆ వెయిట్లోనే ఉంచుతామండి.